బయట రెస్టారెంట్లో టిఫిన్ చేశాక టీ తాగుతుండగా మా వారు హఠాత్తుగా అడిగారు, దారం కట్టి ఏం కోరుకున్నావు? నేనేం చెప్పలేదు. కేవలం నవ్వి ఊరకుండిపోయాను. ఆయన వాపోతూ మళ్ళీ గట్టిగానే అడిగారు, అంత చెప్పకూడని కోరిక ఏముంటుంది? అది నేను వినకూడదా? తను రెట్టించి అడిగేసరికి నేను విస్తుపోయి ఆయన ముఖం కేసి తదేకంగా చూశాను. ఇలాంటి సందర్భాల్లో ఇంతకు ముందెప్పుడూ ఇలా ఆరా తీస్తూ అడగలేదు. అప్పుడే నా మస్తిష్కంలో సత్యేన్ ఈ మధ్య అకారణంగా బాధపడిన సంఘటనలు మెదిలాయి. సాధారణంగా శామ్యూల్ సమక్షంలోనే ఆయనేదో అశాంతికి గురవుతున్నట్టు అనిపిస్తోంది. బహుశా మా వారికి తన అధికార స్థావరంలోకి అతను అనధికారికంగా ప్రవేశిస్తున్నాడన్న అనుమానం మొలకెత్తిందేమో. అందుకే ఇంతగా పట్టుబట్టి అడుగుతున్నాడేమో నేనేం కోరుకున్నానని. దాంతో శామ్యూల్కి నన్ను ఉడికించే అవకాశం దొరికి అతను కూడా సత్యేన్ వాక్యాన్ని యథావిధిగా అదే స్టైల్లో రిపీట్ చేశాడు. అంత చెప్పకూడని కోరికేముంటుంది? అది మేం వినకూడదా? అతని వెటకారానికి నాకింకా ఒళ్ళు మండింది. ముగ్గురం అక్కడి నుంచి కదిలి నడుస్తూనే ముందుకు సాగాం. ఎవరి మానాన వాళ్లం కెమ్మనకుండా. ఇద్దరూ ఒకటై నన్ను ఏడిపిస్తున్నట్టు నా మనసు కలుక్కుమంది. రోడ్డు మీద నడుస్తుంటే దారి పొడవునా పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా కనిపిస్తున్నారు. సాదాసీదా దుస్తులే ధరించారు. ఇక్కడ వాళ్లంతా తక్కువ మూర చీరలు కట్టేలా ఉన్నారు. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. దారి పొడవునా ఫుట్పాత్ వ్యాపారాలు జోరుగా సాగుతున్నాయి. అక్కడక్కడ బగ్గీలపై చేపల వేపుళ్ళు, చేపల పులుసుతో అన్నం కూడా రోడ్డు మీదే అమ్ముతున్నారు. బెంగాల్లో చేపల మాంసం చాలా ప్రసిద్ధి. రకరకాల చేపలు అక్కడ దొరుకుతాయి. ఎక్కడ చూసినా జనం కోలాహలమే. రోడ్డుకు అవతలి వైపు బిర్లా ప్లానిటోరియం ఉండడంతో మా వారు కొద్దిగా ముందు ముందుకు నడుస్తూ రోడ్డు దాటేశారు. వాహనాలు అడ్డురావడంతో మేమిద్దరం కొంచెం వెనకబడిపోయాం. నేను మా వారి వంక చూస్తూ రోడ్డు దాటబోతుంటే హఠాత్తుగా ఓ కారు దూసుకొచ్చింది. త్రుటిలో అది నన్ను ఢీకొనేది. సమయస్ఫూర్తితో శామ్యూల్ వెనక నుంచి చటుకున నా చేయిపుచ్చుకుని వెనక్కి లాగాడు. లేకుంటే ప్రమాదం సంభవించేదే. అది మామూలు సంఘటనే అయినా అతను నన్నెంతగా కనిపెట్టుకుని ఉంటున్నాడనే దానికి నిదర్శనం. నా హృదయం ద్రవించింది. బహుశా ఇలాంటి చర్యలే నన్ను అతనికి చేరువ చేస్తూ మెల్లిమెల్లిగా మా వారికి దూరం చేస్తున్నాయేమో అనిపించింది. అడుగులు లెక్కబెడుతున్నట్లుగా మేము రోడ్డు దాటి బిర్లా ప్లానిటోరియం చేరుకున్నాం. మాకంటే ముందే బుకింగ్ కౌంటర్ చేరుకుని మా వారు టిక్కెట్లు కొన్నారు. అప్పుడు ఇంగ్లీషు షో సమయం. మేం ముగ్గురం ప్లానిటోరియం ఎయిర్ కండిషన్డ్ హాల్లోకి ప్రవేశించాం. నక్షత్రాల కూటమి సహజ ప్రకృతి సౌర మండలంలా గోచరిస్తోంది. ప్రదర్శనలో ప్రతి దృశ్యాన్ని కళ్లకు కట్టినట్టు విశ్లేషిస్తూ సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తూ విచిత్రంగా తోచింది. రెండున్నర గంటల ప్రదర్శన చూసి మా వారి మనసు తేలికపడ్డట్టుంది. సహజంగా కనిపించారు. ఆయన సాధారణ స్థితికి చేరుకోవడంతో నా మనసుకు కూడా ఊరట కలిగింది.
చీకటి పడుతూనే రోడ్డు మీద నియాన్ లైట్లు వెలిగాయి. మేము నేరుగా హోటల్ గది చేరుకున్నాం. ఆ రోజు కూడా కాలినడక ఎక్కువై బాగా అలసిపోయాం. ఫ్రెష్ అయ్యాక ముగ్గురం టీ తాగాం. భోంచేశాకే అతను తన రూమ్కి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా పొద్దంతా చూసిన ప్రాంతాల విశ్లేషణ కొనసాగుతుంది. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళం ఏకరువు పెడతాం. ఆ మాటల మధ్యలో అతను హఠాత్తుగా అడిగాడు, ఏంటి, నేను హిందువుని కాలేనా? అతని ప్రశ్నకి మావారు నేను బిత్తరపోయి చూస్తూ ఉండిపోయాం. ఏం జవాబు చెప్పాలో తోచలేదు. ఉన్నట్టుండి అతనికి ఆలోచన వచ్చిందేమిటి? మమ్మల్ని ఆట పట్టించడానికి అలా అడిగాడని మా వారు మరింత తీవ్రంగా ఆలోచనలో పడ్డారు. నేను విషయాన్ని రూఢిపరుచుకోవడానికి అడిగాను. మీరెందుకు హిందూ కావాలనుకుంటున్నారు? ఊరికినే మనసుకలా అనిపిస్తోంది అతను చెప్పాడు. అదే ఎందుకని అలా అనిపిస్తోంది? ఏదో కారణం ఉండే ఉంటుందిగా. నేను తరచి తరచి అడిగాను. కారణం ఏం చెబుతాడో వినాలని కుతూహలంగా ఉంది. నా ముఖం చూసి నన్ను చాలామంది హిందూ అనుకుంటారు అని చెప్పి తనే మళ్ళీ అడిగాడు. ఏంటి, నా ముఖం క్రిస్టియన్లా అనిపించలేదా? లేదు, బొత్తిగా అనిపించదు. మీరు పూర్తిగా హిందువులాగే కనిపిస్తారు. సత్యన్ ఏదో అనబోయేలోపునే నేననేశాను. అతని తెల్లని రూపం, తేలికపాటి నీలికళ్ళు, కోలమొహం, పల్చటి పెదవులు కొంచెం భిన్నంగానే కనిపిస్తాయి. వాస్తవం వ్యక్తం చేయలేకపోయాను. అయినా ఎంతకూ హిందూ కావాలని కోరికెందుకు కలిగినట్టు? మా వెంట తిరుగుతుంటే ఏదైనా వెలితి కనిపిస్తుందా ఏంటి? అతనికి సంతృప్తి కలిగించే జవాబు చెప్పలేక మావారు సౌరమండలం ప్రస్తావన లేవదీశారు. విషయం పక్కదారి పట్టినందుకు నాకు ఊరట కలిగింది. కోల్కతా పర్యటనలో మూడు రోజులు ఇట్టే గడిచిపోయాయి. అస్తమాను మా వారు నన్ను అంటిపెట్టుకుని ఉండడంతో అతని పప్పులు ఉడకలేదు. అందుకే తిరుగు ప్రయాణంలో రాంచీలో ఒకరోజు ఆగుదామని చెప్పాడు. అక్కడైనా కలిసొస్తుందేమోనని ఆసేమో. అక్కడెందుకు? రాంచీలో నా మిత్రుడు కుమరన్ ఉంటాడు. అతన్ని కలిసినట్టు ఉంటుంది, రాంచీ కూడా చూసినట్టు ఉంటుంది. మా వారి వంక అభ్యర్థనగా చూస్తూ చెప్పాడు. మరి నేనింక సెలవు పొడిగించుకోలేను, మా ఆఫీసరు ఒప్పుకోరు అని అనగానే, ఒకటి రెండు రోజులేగా, అక్కడ హుండ్రు ఫాల్స్ ఉంది, సన్ రైజ్ పాయింట్ ఉంది, మరికొన్ని చూడదగ్గ ప్రదేశాలున్నాయి. పైగా నా మిత్రుడు కూడా చాలా రోజులుగా రమ్మని కబురు చేస్తున్నాడు. ప్లీజ్ ఒకరోజు ఆగి వెళదాం అతను దీనంగా యాచిస్తున్నట్టుగా చెప్పాడు. ఇంకా నాతో కలిసి తిరగాలన్న అభిలాష అతనిలో మెండుగా ఉన్నట్టుంది. నేను కరిగిపోయాను. కానీ అతనికి వంతపాడే స్థితిలో లేను. మా వారిని ఒప్పించే ధైర్యం లేదు. కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాను. నాలో అలజడి మొదలైంది. చూద్దాం ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారోనని నిరీక్షించాను. మా వారి మౌనం అర్ధాంగీకారమైంది. అతని అభ్యర్థన కాదనలేకపోయారు.
రైలు రాంచీ చేరుకుంది. మేము లగేజ్తో స్టేషన్ బయటకొచ్చాం. ఇక్కడ జనం కూడా బాగానే ఉన్నారు. వాతావరణం చల్లగా ఉంది. శామ్యూల్ కేసి చూస్తూ అడిగాను, ఇక్కడ ఎప్పుడూ చల్లగా ఉంటుందని బ్రిటిష్ వాళ్ళు రాంచీని వేసవిలో బీహార్ రాజధాని చేశారా? వాస్తవానికి రాంచీ వేసవిలోనూ అంతే చల్లగా ఉంటుంది. హటియా ప్రాంతంలో పరిశ్రమలు అభివృద్ధి చెందడంతో ఇప్పుడు వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగింది. ఇక్కడ అతను రెండేళ్లున్నాడట. అప్పుడే కుమరంతో స్నేహం ఏర్పడింది. మేము ట్యాక్సీలో కుమరన్ ఇల్లు చేరుకున్నాం. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ పొడువాటి వ్యక్తి వచ్చి తలుపు తెరిచాడు. కొద్దిగా బట్టలుందాయనకి. ఇతనే కుమరన్. శామ్యూల్ మాకు పరిచయం చేశాడు. ఆయన మాకు నమస్కారం చేసి మా వారిని హుషారుగా కౌగిలించుకుని పలకరించాడు. బహుశా మేం కోల్కత్తా నుంచి బయలుదేరే ముందు మా గురించి ఫోన్లో చెప్పినట్టున్నాడు. మీరు లోపలికి పదండి అంటూ ఆయన శామ్యూల్ని ఆలింగనం చేసుకున్నాడు. ఆయన ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. బహుశా చాలా రోజుల తర్వాత పాత మిత్రుణ్ణి కలుసుకున్న ఆనందమేమో. కుమరన్ ఇంటి ముందు రకరకాల పూల తొట్లు, మల్లెతీగలు, చెట్లతో పరిసరమంతా పచ్చగా ఉంది. నిజానికి దక్షిణ భారతీయులు పూలకి చాలా ప్రాధాన్యమిస్తారు. మహిళలు తరచూ సిగలో పూలు తురుముకుంటారు. కొప్పు నిండా మల్లెలతో గుబాళిస్తూ ఉంటారు. మద్రాసీలు ఎక్కువగా సిల్కు చీరలు కట్టుకుని చక్కటి కట్టుబొట్టుతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇంట్లోకి ప్రవేశించగానే కుమరన్ భార్య సులభ చాలా ఆత్మీయంగా పలకరించింది. దక్షిణ భారతీయ సాంప్రదాయపు కట్టుబొట్టులో ఆకర్షణీయంగా ఉంది. కంచిపట్టు చీరలో కుందనపు బొమ్మలా ఉంది. నా చేయి పట్టుకుని ప్రేమగా లోపలికి తీసుకెళ్లి ఇల్లంతా చూపించింది. ఇల్లు శుభ్రంగా నీటుగా సర్దుంది. సులభకి ముగ్గురు పిల్లలు. ఇద్దరు పిల్లలు కాస్త పెద్దగా ఉన్నారు. ఒకడు చిన్నవాడు. పెద్ద పిల్లలిద్దరూ వచ్చి నన్ను అతుక్కుపోయారు, ఎంతో పరిచయం ఉన్నట్టు. చిన్నోడు ఊయల్లో పడుకున్నాడు. పలహారాలు చాలా రుచిగా ఉన్నాయి. ఇడ్లీ, సాంబారు, చట్నీ, అల్లం పచ్చడి బ్రహ్మాండంగా ఉన్నాయి నాకు. మావారికి బాగా నచ్చాయి. ఇడ్లీ తినగానే వేడివేడి దోశలు బంగాళదుంప వేపుడుతో తెచ్చిపెట్టింది. కోల్కతా చేపల పులుసుతో కంపుకొట్టుకుపోయిన నోరంతా ఆ కమ్మటి వాసనతో శుద్ధైపోయింది. ఇంత రుచికరమైన వంటలు నేనెప్పుడూ తినలేదు. మా వారు కూడా సంబరపడిపోయారు. శామ్యూల్ మాత్రం మామూలుగానే తింటున్నాడు. బహుశా కుమరంతో పాటు లోగడ ఆ వంటకాలు బాగా రుచి చూసే ఉంటాడు. అందుకే అతను ఏమంత మురిసిపోతూ తినడం లేదు. ఎక్కువగా అల్లం పచ్చడితోనే ఇడ్లీలు తిన్నాడు. టిఫిన్ చేశాక సులభ మాకు మద్రాసీ స్టైల్లో స్టీలు గిన్నెల్లో వేడివేడి పొగలు చిమ్మే కాఫీ గ్లాసులిచ్చింది. కాఫీ ఎంత కమ్మగుందో చెప్పలేం. నాలుక పావనమైపోయింది. ఆ తర్వాత సులభ మధ్యాహ్నం భోజనం సిద్ధం చేయడానికి పూనుకుంది. లంచ్ తర్వాత హుండ్రు ఫాల్స్ చూడ్డానికి వెళ్లాల్సింది. సులభకి సహకరించడానికి నేను కూడా వంటగదిలోకి వెళ్ళాను. ఏమైనా పని నాకు కూడా చెప్పండి అడిగాను. వద్దొద్దు, మీరు కూర్చోండి, నేను కాసేపట్లో చేసేస్తాను. ఆమె గొంతు చాలా మధురంగా ఉంది. తమిళం హిందీ మిశ్రమంతో తీయదనం ఉట్టిపడుతోంది.
మీరు కవితలు రాస్తారు కదూ? ఆమె హఠాత్తుగా అడిగింది. మీకెలా తెలుసు? శామ్యూల్ మీ గురించి ఒక్కోసారి ఉత్తరంలో రాశారు. అది విని నాకు ఒళ్ళు మండింది. అయితే నా గురించి తన స్నేహితులతో ప్రస్తావిస్తున్నాడన్నమాట. ఏమేం చెప్పుకు తిరుగుతున్నాడో. మీరు కాముగా ఉండిపోయారేమిటి? నా మాటలు మిమ్మల్ని బాధపెట్టాయా? ఆమె చిన్నబుచ్చుకుంటూ అడిగింది. లేదే, శామ్యూల్ మీ గురించి చెడుగా ఏమీ చెప్పలేదు. మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని పొగుడుతూనే రాశారు అని చెప్పగానే నా పెదవులపై చిరునవ్వు విరిసింది. పోనీలే, బతికించాడు. ఇంకా నయం, మా సంబంధం గురించి చెప్పలేదనుకుని దీర్ఘంగా నిట్టూర్చాను. నేను వెంటనే టాపిక్ మార్చడానికి, మీరెప్పుడైనా మా బగల్పూర్కి రండి. అక్కడ విక్రమశిల చాలా చూడదగ్గ ప్రదేశం, ఇక్కడికి దగ్గరే. ఎక్కడ వీలు పడుతుందండి? కేవలం సెలవుల్లోనే కుదురుతుంది. ప్రతి సెలవులకి పుట్టింటికో మెట్టినింటికో వెళ్లాల్సి ఉంటుంది. చూస్తాను, వేసవి సెలవుల్లో కుదిరితే వస్తాం. సులభ చెబుతుండగానే హాల్లోంచి శామ్యూల్ గొంతు వినిపించింది. మీరు కాస్త తొందరగా కానివ్వండి, సమయమంతా వండడానికి తినడానికి సరిపోతుంది. తిరగడానికి ఎప్పుడు వెళతాం? వంట తయారైపోయింది, ఇక వడ్డించడమే తరువాయి. సులభ వాళ్ళకి వినిపించేలా బిగ్గరగా చెప్పింది. భోజనాల తర్వాత జీపులోకి సామాన్ సర్దాం. బ్లాంకెట్స్, కాఫీ థర్మాస్, నీళ్ల బాటిళ్లు, పళ్లబుట్ట, బిస్కెట్ ప్యాకెట్లు, మ్యూజిక్ సిస్టమ్, అవసరమైన వస్తువులన్నీ తీసుకున్నాం. సులభ త్వర త్వరగా సిద్ధమవుతూ తన చంటి పిల్లాన్ని కూడా తయారు చేసింది. నేను పసివాణ్ణి ఎత్తుకున్నాను. చాలా ముద్దొస్తున్నాడు. మిగతా ఇద్దరు పిల్లలు సంతోషంగా గంతులేస్తూ వెళ్లి జీపులో కూర్చున్నారు. అది అద్దె జీపు. హుండ్రూ ఫాల్స్ సమీపంలో ఒక సమతల ప్రదేశం ఎంచుకుని బ్లాంకెట్ పరిచాం. సామానంతా దింపి మేము అటు ఇటు తిరుగుతూ హుండ్రూ ఫాల్స్ దృశ్యం తిలకించసాగాం. అలౌకిక దృశ్యం. ఎత్తైన కొండపైనుంచి జాలువారుతున్న నీటిధార తెల్లటి నురగలా ఏకధాటిగా లయబద్ధంగా పడుతోంది. హోరెత్తే శబ్దంతో బురుజు చిమ్ముతూ సెలయేరు గలగలా ప్రవహిస్తోంది. ఇప్పుడేమంత ఉధృతి లేదు ఫాల్స్లో. వర్షాకాలంలో చూడాలి దాని విశ్వరూపం. ఇప్పుడు కొండపై ఊట తగ్గింది. ప్రవాహం కూడా అంతంత మాత్రంగానే ఉంది కుమరన్ చెప్పారు. సత్యన్, కుమరన్ కలిసి నీటి ప్రవాహాన్ని తదేకంగా చూస్తున్నారు. కుమరన్ ఆయనకు గైడ్లా అంతా వివరిస్తున్నాడు. సులభ తన పిల్లల్ని సంభాళిస్తోంది. శామ్యూల్ నాకు చేరువలో నిలబడి అక్కడి ప్రాముఖ్యాన్ని ఏకరువు పెడుతున్నాడు. ఆ ప్రకృతి సౌందర్య దృశ్యం చెంత నా సాన్నిధ్యం నిరాటంకంగా లభించడంతో అతను సంతోషంగా కనిపిస్తున్నాడు. గడిచిన నాలుగు రోజుల వెలితి మరిచిపోయాడు. అతని కళ్ళు మెరిసిపోతున్నాయి. అతని కళ్ళల్లో తేలియాడుతున్న ఆశ, ఆనందం చూస్తుంటే నాకు భయం వేసింది. ఒకవేళ నేనతనికి అందుబాటులో ఉండలేకపోతే ఆ బాధను తట్టుకోగలడా?
సాయంత్రం టీ తాగే వాళ్ళకి అందరం ఒకచోట చేరిపోయాం. పళ్ళు, బిస్కెట్లు, వెంట తెచ్చిన పదార్థాలు తిని వేడివేడి కాఫీ తాగాం. చీకటి పడుతుండగా సామానంతా సర్దుకుని తిరుగు ప్రయాణం కట్టాం. మేము నగరం చేరుకునేసరికి చీకటి కమ్ముకుంది. రోడ్డుపై నియాన్ లైట్లు వెలిగాయి. జీపు వేగంగా దూసుకువెళ్తుంటే చల్లగాలి తగులుతోంది. వర్షం కురిసేలా ఉంది. శామ్యూల్ ముందు సీట్లో కూర్చుని డ్రైవరు సీటుపైకి తన చెయ్యి చాచిపెట్టి ఏదో ఆలోచనలో పడ్డాడు. జీపులో డ్రైవర్ వెనకాల సీట్లో నేను కూర్చుని ఉండడంతో అనుకోకుండా నా చెయ్యి శామ్యూల్ చేతి మీద పడింది. ఒక్కసారిగా నా ఒళ్ళు జలదరించింది. ఆహా, ఏమి హాయి ఈ రేయి! అతని చేతి స్పర్శకి నా తనువు పులకించింది. ఎవరి దృష్టిలో పడకుండా ఆ మధుర క్షణాల అనుభూతి యుగయుగాల సుఖానుభూతిని ప్రాప్తింపజేసింది. ఎవరికి తెలుసు ఈ సుఖాల పరిభాష? ఎవరు పొందారు ఈ సుఖ వైభవం? సుఖమంటూ ఉంటే ఈ మధుర క్షణాల్లోనే ఉంది. దాన్నే పొందుతున్నాను. ఆ చల్లగాలిలో, చీకటి ముసుగులో ఇదే సుఖం, అదే అమరసుఖం అనిపించింది ఆ నిమిషంలో. అదే రోజు రాత్రి బండికి రాంచీ నుంచి బయలుదేరాం. ఇల్లు చేరుకున్నాక తెలిసింది పొరుగింటి సుమిత పుట్టింటికి వెళ్ళిందని. కొద్ది రోజుల పాటు నిశ్చింతయిపోయింది. ఆమె ఉండుంటే టూర్ విశేషాలన్నీ ఆరాలు తీస్తూ అడిగేది. పదే పదే ఉపదేశాలిచ్చి బుర్ర తినేస్తుంది. ప్రతి మనిషిలోనూ మిత్రుడు శత్రువు దాగుంటాడు. పసిగట్టాలంతే. ఖాళీ సమయాల్లో కవితలో వ్యాసాలో రాసుకోక పనికిమాలిన వాళ్లతో కబుర్లేమిటని అంటూ ఉంటుంది. ఆమెకేం తెలుసు శామ్యూల్ సాన్నిధ్యంలో నా జీవితంలో ఎంత ఉల్లాసం, ఉత్సాహం చోటు చేసుకుందో. ఆ ఉల్లాసంతో కన్ను మూసి తెరిచినట్టుగా నాలుగేళ్లు గడిచిపోయాయి. సంతోషపు రోజులు రెక్కలు కట్టుకుని ఎగిరిపోతాయి, వేగంగా దొర్లిపోతాయి. శామ్యూల్ మొహం వాడిపోయింది ఇవాళ. అతను చిన్నగా వచ్చి సోఫాలో చతికిలబడ్డాడు. ముభావంగా మౌనంగా ఉండిపోయాడెందుకో అర్థం కావడం లేదు. ఏమైనా చెబుతాడేమోనని చాలాసేపు ఎదురు చూశాను. చివరకు ఓపిక సన్నగిల్లి నేనే అడిగాను, నువ్వెందుకంత డల్లగా ఉన్నావు? అయినా అతనేం చెప్పలేదు. ఏంటో చెప్పు, విసుగ్గా అడిగాను. నాకు బదిలీ అయింది. రేపే బెనారస్కి వెళ్ళాలి జాయిన్ అవడానికి. అతను చెప్పగానే నా గుండె గుబేలుమంది. నివ్వెరపోయాను. ఇద్దరి మధ్య మౌనం ఆవరించుకుంది. అయ్యో, ఉన్న పళంగా ఈ ఉపద్రవం వచ్చిపడిందేమిటి? ఆనందంగా సాగిపోతున్న బతుకు మళ్లీ అగాధంలో పడిపోతుంది. అతను వెళ్ళిపోతే నేనెలా జీవించగలను? అతను లేకుండా ఎలా గడుస్తాయి రోజులు? ఒంటరి రాత్రులు, పొద్దు గడవక పగలంతా ఎడారైపోతుంది. నా జీవనం నిరుత్సాహంగా, నిస్తేజంగా. అయినా అతను వెళ్ళిపోయాడు. అతన్ని ఎలా ఆపగలను? ఏ అధికారంతో? త్వరలో తిరిగొస్తానని చెప్పి వెళ్ళాడు. కాని ఎప్పుడొస్తాడో, ఎన్నడొస్తాడో ఏ అంచనా లేదు. నిజం నిష్ఠూరంగానే ఉంటుంది. అది ఇప్పుడు అర్థమవుతోంది. దుఃఖాన్ని అదింపట్టిన కొద్దీ కన్నీళ్లు ఉబికొస్తున్నాయి. ఆ దుఃఖాన్ని ఎవరికీ చెప్పుకోలేను, అదుపు చేసుకోను లేను. ఇది ఎలాంటి రూపం గల ప్రేమో అర్థం కావడం లేదు. అంతరంగ ప్రేమ అంతరంగాన్ని కుదిపేస్తోంది. నా ఆత్మ విలవిల్లాడిపోతుంది. అంతటా స్తబ్దత ఆవరించుకునుంది. భయానకంగా కాదు, సుఖరహితంగా.
ఆకాశంపై నుంచి పూర్ణ శుక్లపక్ష చంద్రుడు తన వెన్నెలతో భూమిని తడిపేస్తున్నాడు. కిటికీ దగ్గర కూర్చుని మా వారు తన పర్యటన అనుభూతిని వివరిస్తున్నారు. నన్ను ముభావంగా చూసి అడిగారు, ఏం ఆలోచిస్తున్నావు ముక్తా? ఏం లేదండి. వెన్నెల రాత్రి గురించి ఆలోచిస్తున్నట్టున్నావు, ఏమైనా రాయాలనిపిస్తోందా? అవును. కొద్దిగా ఇటురా, కిటికీ దగ్గరకు చూడు, ఈ వెన్నెల రాత్రిలో నిండు చంద్రుడు ఎంత ముద్దుగా ఉన్నాడో అంటూ నా చెయ్యి పట్టుకుని కిటికీ దగ్గరకు లాగారు. ఆ వెన్నెలను, ఆ నిండు చంద్రుణ్ణి నేను చూడదలుచుకోలేదు. నా స్మృతి పదంలో మెదులుతున్న పున్నమి చంద్రుడు వేరే ఉన్నాడు. చెప్పాలనుకుని కూడా మా వారితో ఏమీ చెప్పలేకపోయాను. ఈ వాల్టికి అతను వెళ్ళి నెలయింది. ఈ నెల్లాళ్లలో నాకేదీ ఉత్సాహంగా ఉల్లాసంగా తోచడం లేదు. నాలుగేళ్లలో మేమెంత చేరువయ్యామో ఈ ఒక నెల ఎడబాటుతో అర్థమవుతోంది. ఒకవేళ మళ్ళీ కలుస్తామో లేదోనన్న దిగులుతో పెద్ద వెలితిగా ఉంది. అది వ్యక్తం చేసే పదాలు తోచడం లేదు. గత నాలుగేళ్లుగా అతనే నాకు సర్వస్వం అయిపోయాడు. జీవితంలోని మాధుర్యాన్ని చవిచూడ్డానికి జీవితం అగమ్య గోచరంగా ఉన్న దశలో అతని పరిచయం లభించింది. ఒకవేళ అతను పదేళ్ల ముందు కలిసుంటే? లేదు లేదు, ఇలా ఆలోచించడం తప్పేమో. అతనితో పదేళ్లు గడిపాక కూడా ఆ వెలితి కలగకపోతే అప్పుడు ఆ అభిప్రాయానికి రావాలి. మరి సత్యంలాంటి భర్తుండగా పరపురుషుడి ఆకర్షణకి గురయ్యే అగత్యం ఏమొచ్చిందో సూటిగా చెప్పలేకపోయినా అతనొక మెరుపులా నా జీవితంలోకి ప్రవేశించాడు. ఒక మైకంలా కమ్ముకున్నాడు. అతని సాంగత్యంలో నాకో పరిపూర్ణత చేకూరింది. ఎక్కడా ఓ లోటు, ఏ వెలితి లేదు. అతని ప్రేమలో ఉద్వేగం ఉంది, మాధుర్యం ఉంది. అతని ఆలింగనంలో సంతృప్తుంది, ఆత్మసంతృప్తి కలుగుతోంది. రెండు నెలల తర్వాత అతనొచ్చాడు. ఇక్కడ ఫ్లాట్ ఖాళీ చేయడానికి సామానంతా ప్యాక్ చేయబడుతోంది. సుమిరన్ చూసొచ్చి చెప్పింది. కిటికీ దగ్గర నిలబడి సర్వస్వం కోల్పోయిన వ్యక్తిలా అటుకేసే చూస్తూ ఉండిపోయాను. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. నాకన్నా ముందరే సుమిరన్ పరిగెత్తుకొచ్చి తలుపు తీసింది. శామ్యూలొచ్చి మౌనంగా సోఫాలో చతికిలబడ్డాడు. సుమిరన్కు టీ తీసుకురమ్మని చెప్పి నేను కూడా అతని పక్కనే ఉన్న మరో సోఫాలో కూర్చున్నాను. ఇద్దరి అంతరంగాల్లో తుఫాను ఎగసిపడుతున్న ఉద్వేగపు ఛాయలు ప్రస్ఫుటమవుతున్నాయి. అయినా వెలుపల మౌనం ఆవరించుకునుంది. మౌనానికి కూడా ఒక పరిభాష ఉంటుంది. అతని మనసులో ఉప్పొంగుతున్న ఆర్ద్రత, ఆవేదన అతని కళ్ళ నుంచి నా కళ్ళకి చేరుతోంది. ఈ మనిషి నిన్నెక్కడికి పోనివ్వడా? మౌనాన్ని భగ్నం చేస్తూ చిన్నగా అన్నాడు. అతని గొంతు ధ్వని ఏదో బావిలోంచొస్తున్నట్టు బాధతో మూలిగినట్టుగా ఉంది. ఈ మనిషి అంటే ఎవరు? బొత్తిగా అర్థం కాక అడిగాను. అదే నీ భర్త, నిన్నెక్కడికి పోనివ్వడా?
ఎక్కడికి పోనివ్వడా అంటే నాకు అర్థం కాలా, అయోమయంగా అడిగాను. కానీ అతని ఆంతర్యం బోధపడింది. గడిచిన నాలుగేళ్లలో అర్ధకాలం నుంచే అతనికి ఎప్పుడో బదిలీ వేటు పడుతుందనే అనుమానం వ్యక్తం చేస్తున్నాడు. అలాంటప్పుడు మన అనుబంధం తెగిపోకుండా నాకు పోస్టింగ్ వచ్చిన చోటుకి నువ్వు వచ్చేయాలని అంటుండేవాడు. ఇవాళ అతను ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాడు. అదే ఆరాటంతో అలా అంటున్నాడేమో. బెనారస్కు నాతో పాటు వచ్చేరాదు అభ్యర్థిస్తున్నట్టుగా మొహం పెట్టి అడిగాడు. అదెలా కుదురుతుంది? నా ఇల్లు, సంసారం అన్నీ నీ వెంటే ఉంటాయి. మీకు అక్కడే ఇల్లు చూస్తాను. పిల్లలకు మంచి స్కూల్లో చేర్పిస్తాను. సత్యన్ గారు ఎలాగో ఎక్కువగా క్యాంపులకే వెళతారు కదా, అక్కడి నుంచే వెళ్ళొస్తూ ఉంటారు. ఇక నువ్వు చేయాల్సిందల్లా మీ వారిని ఒప్పించడమే. అక్కడికి మారాల్సిన అవసరం ఏముందంటే ఏం చెప్పను? బెనారస్లో బ్యాంకు లోన్తో స్వెటర్ల స్టిచ్చింగ్ సెంటర్ తెరవాలనుకుంటున్నాను. అది కాకుండా ఒక మాసపత్రిక కూడా ప్రారంభించాలనుంది. వాటికి సంబంధించిన వనరులన్నీ అక్కడ శామ్యూల్ సమకూరుస్తాడని చెప్పు. అమ్మో, చాలా పగడ్బందీగానే ఆలోచించావే, నేను విస్తుపోతూ అన్నాను. ఏదైనా పొందాలనుకున్నప్పుడు దానికి తగిన వనరులు, వసతులు కూడా ఏర్పాటు చేయాలి కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదులుకోదలుచుకోలేదు. అతని ఆదుర్ద తాపత్రయం చూస్తుంటే ఒకవైపు ఆనందం, మరోవైపు భయం పుట్టుకొస్తోంది. ఇది సాధ్యమేనా? మా వారు ఒప్పుకుంటారా? ఆయన అనుమానించరా? అసలు అలా అడగడం ఎంతవరకు సమంజసం? నేను ఆలోచనలో పడిపోవడం చూసి శామ్యూల్ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి గట్టిగా హెచ్చరించి వెళ్ళాడు, ఎలాగైనా సత్యాన్ని ఒప్పించమని. అయితే అతను వెళ్ళిన కొన్నాళ్లకి అనుకోకుండా మా భగల్పూర్ నగరంలో మత కలహాలు చెలరేగాయి. ఉద్రిక్త వాతావరణం ఆవరించుకుంది. ఎక్కడ పడితే అక్కడ హత్యలు, దౌర్జన్యంతో నగరం అట్టుడికిపోతోంది. కర్ఫ్యూతో గృహ నిర్బంధమైపోయి జనజీవనం స్తంభించిపోయింది. ఎక్కడ ఏమవుతుందో, ఎవరేమైపోతున్నారో తెలియడం లేదు. అదృష్టవశాత్తు మా వారు ఇంటి పట్టునే ఉన్నారు. ఇంట్లో ఉన్న సరుకులతోనే కాలం వెళ్లబుచ్చాల్సి వస్తోంది. మూడు రోజుల తర్వాత కర్ఫ్యూను మూడు గంటలు సడలించారు. నిత్యావసర సరుకుల కోసం జనం బజారుకు పరుగులు పెట్టారు. నేను కూడా సరుకుల లిస్టు రాసిచ్చి సుమిరన్ను బజారుకు పంపాను. పాల ప్యాకెట్లతో ఒక పాలపొడి ప్యాకెట్ కూడా తెమ్మన్నాను. నాకు టీ తాగందే సంతృప్తిగా ఉండదు. ఆ కర్ఫ్యూ సడలింపుతో సత్యన్ స్నేహితులిద్దరూ మా ఫ్లాట్కొచ్చారు, ఒకరి యోగక్షేమాలు ఒకరు తెలుసుకోవడానికి. మా వారికి వాళ్ళని చూడగానే ఎక్కడలేని సంతోషం కలిగింది. ఆయనకు ఇంట్లోనే ఉండుండి విసుగు పుట్టింది. బయట జరిగిన ఉద్రిక్త పరిస్థితుల గురించి ఎవరికి తెలిసిన విషయాలు వాళ్ళు పరస్పరం చెప్పుకోసాగారు. సంభాషణ కొనసాగుతూ ఉండగానే హఠాత్తుగా సుమిరన్ పరిగెత్తుకొచ్చింది. ఏంటి, ఏమైంది? సత్యన్ ఉలిక్కిపడుతూ అడిగారు. ఏదో ఘోరం జరిగినట్టుందని అందరూ వణికిపోయారు. సార్ సార్ మళ్లీ కర్ఫ్యూ విధించారు. పోలీసులు జనాన్ని తరిమి కొడుతున్నారు వగరుస్తూ చెప్పిందామె. ఇంకా గంట టైముందిగా సడలింపుకి. ఎవరో మంత్రిగారు రాగానే జనం గొడవ చేశారట. ఆ గుంపును చెదరగొట్టడానికి పోలీసులు లాఠీచార్జీ చేశారట. దాంతో గొడవ పెరగగానే వెంటనే మళ్లీ కర్ఫ్యూ విధించారట. అంతటా ఉరుకులు పరుగులు మొదలయ్యాయి. సుమిరన్ భయంతో వణికిపోతూ చెప్పింది.
అయితే మేం కూడా పరిగెత్తాలి అంటూ సత్యన్ స్నేహితులు లేచారు. వారి మొహాల్లో భయం ఛాయలు ప్రస్ఫుటించాయి. మా వారు వాళ్ళని ఆపలేదు. బయటిదాకా సాగనంపడానికి వెళ్లారు. నాకంతా అయోమయంగా అనిపించసాగింది. ఏంటి గడ్డు పరిస్థితి? మనిషి మీద మనిషికి విశ్వాసం లేకుండా పోయింది. అకారణంగా ఒకరినొకరు చంపుకోవడం, దాడులు జరపడం అవివేకం కాకపోతే మరేమిటి? వారం తర్వాత పరిస్థితి చక్కబడింది. అయినా ఆ వాతావరణం, భయం తాలూకా ఛాయలు నగర జీవనం మీద ఆవరించుకునున్నాయి. జనజీవనం యథాలాపంగా సాగిపోతోంది. ప్రకృతి నియమం మేరకు దేనికోసం ఏదీ ఆగదు. మనం ఎంతటి ఆత్మీయుల్ని శ్మశానంలో కడతేర్చొచ్చినా రాగానే కడుపు ఆకలితో నకనకలాడిపోతూనే ఉంటుంది. అవసరాలు అరులు చాస్తూనే ఉంటాయి. మధ్యాహ్నం రైలుకు శామ్యూలొచ్చాడు. వస్తూనే నన్ను బాహువుల్లో బంధించేశాడు. అదే పరిపుష్టి ఆలింగనం. అతని బిగి కౌగిల్ని ఒక్క ఉదుటున విదిలించేశాను. ఏంటి తొందర, వెనక ముందు చూసేది లేదా? ఎవరైనా చూస్తే ఎలా అంటూ సోఫాలోకి తోసేశాను అతన్ని. నేను కూడా పక్కనే కూర్చుండిపోయాను. నా మాటలకి అతను నవ్వుతూ అన్నాడు, నీ పొందు కోల్పోయి నేను పొందుతున్న బాధ నీకు తెలియడం లేదు. కర్ఫ్యూ మూలాన సత్యన్ నీ చెంతే ఉంటున్నాడు. ఆయన ప్రేమలో నన్ను మర్చిపోతున్నావు. సరిగ్గా ఫోన్ కూడా చేయడం లేదు. అతని ఫిర్యాదుకి నేను లోలోపలే నవ్వుకున్నాను. అతనిలోని ఈర్ష్యాగుణం బయటపడింది. వెంటనే అనాలనుకున్నాను, నువ్వేమైనా అవివాహితుడివా? నీకూడా భార్య ఉంది, ఆమె తోడుంది అని. అయినా అనలేదు. ఎందుకంటే మేమిద్దరం మా భాగస్వాముల ఊసులు ఎత్తద్దని ముందే వాగ్దానం చేసుకున్నాం. నేను ఆ మాట మీద నిలబడదలిచాను. అతను అప్పుడప్పుడు వాగ్దానం మరిచిపోతాడు. పురుషుడు కదా, ఈర్ష్యాగుణాన్ని నియంత్రించుకోలేడు. స్వభావం బయటపడుతూనే ఉంటుంది. ఒక్కోసారి అతని ఫిర్యాదు లక్షణం మధురంగా అనిపిస్తుంది. ఆత్మీయతాభావాన్ని దృఢత్వం చేస్తుంది. సరే, ఈ ఫిర్యాదులన్నీ పక్కన పెట్టు, ఇప్పుడెలా ఉన్నావో చెప్పు, చిలిపిగా చూస్తూ అడిగాను. అక్కడ ఉన్నానే తప్ప నా ధ్యాసంతా నీమీదే. ఇక్కడి ఘర్షణలు తెలిసి మరింతగా కుంగిపోయాను. నాకు రెక్కలుంటే ఎగురొచ్చి నీ దగ్గర వాలిపోయేవాణ్ణే. ప్రయాణ సదుపాయాలన్నీ స్తంభించిపోయాయి. దిక్కు తోచలేదు నాకు. అవును, చాలా బిక్కుబిక్కుమంటూ గడిపాం. మళ్ళీ అలాంటి గడ్డు రోజులు రావద్దనే కోరుకుంటున్నాం. ఆ రోజులు తలచుకుంటేనే నా శరీరం వణికిపోతుంది. అతను ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. నేను వంట చేయడానికి పూనుకున్నాను. మా వారు బజారుకి వెళ్ళి చాలాసేపు అయింది. అక్కడ బాతాఖానీలో పడిపోయారు. అతను వంటగదిలోకి మళ్ళీ ఒకసారొచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఎంతసేపట్నుంచో తల్లి కోసం తలడిల్లిపోయే పిల్లాళ్లా బిగ్గరగా ఆతృతగా వాటేసుకున్నాడు. ఎక్కడ మా వారు తిరిగొచ్చేస్తారేమోనన్న భయంతో నేను వెంటనే అతని కౌగిలి విదిలించి పక్కకు తోశాను. అతను తమాయించుకుని తన ప్యాంటు జేబులోంచి ఒక కవర్ తీసి వణుకుతున్న చేతులతో నాకిచ్చాడు. ఏముందిందులో?
నీ అపాయింట్మెంట్ లెటర్. నిన్ను సూత్రధారి పత్రికకు మహా సంపాదకురాలుగా నియమించారు. కొంతకాలం ఆ పత్రికలో అనుభవం గడించాక నీ సొంత పత్రిక ప్రారంభించొచ్చు. పైగా నువ్వు అక్కడికి మకాం మార్చడానికి ఇదొక వంక కూడా. మీకోసం వేరే ఇల్లు కూడా అద్దెకు చూస్తాను. ఇక నువ్వు సత్యాన్ని ఒప్పించడమే తరువాయి. సరే, ప్రయత్నం మొదలు పెడతాను అంటూ స్టవ్ దిక్కు మళ్ళబోతుంటే మళ్ళీ ఒకసారి నన్ను తన వైపు లాక్కుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆత్రంగా చెంపల మీద ముద్దాడాడు. దొరికిన అవకాశాన్ని వదులుకోవడం లేదు. అంతలోనే కాలింగ్ బెల్ మోగింది. బహుశా మా వారు వచ్చుంటారని గ్రహించి నన్ను వదిలేసి హాల్లోకొచ్చి సోఫాలో సర్దుకుని కూర్చున్నాడు. నేను వెళ్ళి తలుపు తెరవగానే, ఉఫ్, రోడ్డు మీద ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్, సందులు గొంతుల్లోంచి తిరిగి తిరిగి వచ్చాను అంటూ మా వారు ఇంట్లోకి ప్రవేశించారు. హఠాత్తుగా శామ్యూల్ కంటబడుతూనే, ఓహో మీరా, ఎప్పుడొచ్చారు అడిగారు. ఆ స్వరంలో ఆశ్చర్యంగాని సంతోషంగాని ఏదీ లేదు. సత్యన్ను చూసి అతను కూడా నవ్వడానికి ప్రయత్నిస్తూ, ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందో అన్నాడు. అదే బట్టల మిల్లు కార్మికులు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. దాంతో నాలుగు వైపులా రోడ్లు జామైపోయాయి. ఎక్కడి వాహనాలు అక్కడ నిలిచిపోయాయి. ధర్నాలు, ఊరేగింపులు రోడ్డును పోయే జనాల సమయం పాడు చేస్తాయి. దాంతో ఎవరికేం ఒరుగుతుందో గాని జనం ప్రాణాలు మాత్రం తోడేస్తారు చెబుతూ షర్టు బట్టలను విప్పసాగారు. ఎప్పుడూ ఏదో గందరగోళం ఉండే ఈ నగరం ఎందుకు విడిచిపెట్టరు మీరు? శామ్యూల్ తక్షణమే అనేశాడు. ఉన్నట్టుండి తన అభిప్రాయం వ్యక్తం చేసే అదను దొరికింది. ఏ ప్రాంతంలో గొడవల్లేవు, ప్రతి చోట ఏదో ఒక అరాచకం జరుగుతూనే ఉంటుంది. సత్యన్ అలా అనేసరికి అతను కాస్త తటపటాయించాడు. గొడవలు అంతటా ఉన్నా ఇంత డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ ఎప్పుడు ఏ అరాచకం, ఆందోళన తలెత్తుతుందో ఊహించలేం. ఇక్కడ జరిగే దౌర్జన్య కాండలు చాలా దారుణంగా, భయానకంగా ఉంటాయి. జనజీవనాన్ని అతలాకుతలం చేస్తాయి. స్కూలుకు వెళ్లిన పిల్లలు ఇంటికి తిరిగొచ్చేదాకా తల్లిదండ్రులకు భయం భయంగానే ఉంటుంది. అతను మెల్లిమెల్లిగా సర్ది చెప్పసాగాడు. అవును, అది కూడా నిజమే. ఈ మధ్య ఒక వీధి వాళ్ళు మరో వీధి వాళ్ళను అనుమానిస్తూ గడుపుతున్నారు. ఎవరు ఎవరి మీద విరుచుకుపడేది కూడా అర్థం కావడం లేదు. ఏ క్షణాన ఉద్రిక్తత పరిస్థితి నెలకొంటుందో ఊహించలేకపోతున్నాం. దాంతో స్కూళ్ళు, కాలేజీలు మూసేస్తున్నారు. పిల్లల చదువులు పాడవుతూనే ఉన్నాయి. అందుకే మీరు కాస్త నిదానంగా ఆలోచించండి. కొంతకాలం ఈ సిటీ వదిలి చూడండి, పిల్లలు కొంచెం పెద్దయ్యే వరకైనా అని చెబుతూ అతను బాత్రూంలోకి వెళ్ళాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ముగ్గురం మౌనంగానే ఉండిపోయాం. కేవలం గరిటెలు, ప్లేట్ల చప్పుడు తప్ప మరో చప్పుడు లేదు. అంత రుచికరమైన వంటకాన్ని కూడా ఎవరూ మెచ్చుకోవడం లేదు. చేయి కడుక్కున్నాక చేతులు తుడుచుకుంటూ అతను చెప్పాడు. కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు ట్రాన్స్ఫర్ చేయించాల్సింది. రేపు సాయంత్రానికి వెళ్ళిపోతాను. రేపు సాయంత్రం నేను కూడా వెళ్లాల్సింది. ఇద్దరం కలిసే బయలుదేరదాం చెప్పారు మావారు. డ్రాయింగ్ రూములో దివాను పైన అతనికి పక్కపరిచాను. దోమల బత్తి వెలిగించి ఓ పక్కన పెట్టాను. మంచినీళ్ల జగ్గు టీపై మీద పెట్టాను. రాత్రిపూట అతనికేం ఇబ్బంది కలగకుండా అన్నీ ఏర్పాటు చేశాను.
మనం కూడా బెనారస్కు మారితే బావుండనిపిస్తోంది. మా వారి పక్కన పడుకుని చిన్నగా అన్నాను. ఎందుకని? టక్కున అడిగారాయన. అంత ఖచ్చితంగా కూడా కారణమేమీ చెప్పలేకపోయాను. కానీ శామ్యూల్ అభిష్టం నన్ను కలవరపరుస్తోంది. అందుకే మత కలహాల సాకుగా చెబుతూ భయాన్ని వ్యక్తం చేశాను. ఎప్పుడూ ఏదో ఒక ఆందోళనతో ఈ ప్రాంతం అశాంతిగా ఉంటుంది. భయం భయంగా గడపాల్సి వస్తుంది. గొడవలు జరిగినప్పుడు పిల్లలు కూడా భయపడుతున్నారు. ఇంతకు ముందు కూడా లోగడ ఎన్నోసార్లు మత ఘర్షణలు జరిగాయి. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోదామని అనలేదే. ఇప్పుడు నువ్వు శామ్యూల్ మాటలు పట్టుకుని మారదామంటున్నావు. కొంచెం తీక్షణంగా చూస్తూ అన్నారు. రాను రాను ఘర్షణలు ఎక్కువ అవుతున్నాయి. లోగడ ఇంత ఉద్రిక్తంగా గొడవలు జరిగేవి కావు. అయితే ఏమైంది? కొన్నాళ్ళు పోతే అవే సర్దుకుంటాయి. పరిస్థితులు ఎప్పుడూ ఒకలా ఉండవుగా. ఏమోనండి, నాకు ఈ మధ్య భయం భయంగా ఉంటుంది. మీరు క్యాంపుకి వెళ్ళినప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుందోనని బిక్కుబిక్కుమంటూ గడపాల్సి వస్తుంది. కొన్ని రోజులు స్థలం మారి చూద్దాం. మా వారు మౌనంగా ఉండిపోయారు. నేను కూడా ఆలోచనలో పడిపోయాను. ఆయన చెప్పేది కూడా వాస్తవమే. ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు మత ఘర్షణలు జరిగాయి. అప్పుడెప్పుడూ నగరం మారాలన్న ఆలోచన రాలేదు. ఏదో సంకల్పం రాగానే అది నెరవేర్చుకోవాలన్న తపన మొదలైంది. ఒకవేళ శామ్యూల్ బెనారస్ వెళ్ళి ఉండకపోతే ఈ నగరం మారాలన్న ఆలోచన కలిగేదా? అందరూ నగరం వదిలి పారిపోవడం లేదు కదా. ఇదే భయానక వాతావరణంలో నగరవాసులు జీవనం సాగిస్తున్నారు. పెళ్ళిళ్ళు పేరంటాలు అవుతున్నాయి, పిల్లలు పుడుతున్నారు, అన్నీ జరుగుతున్నాయి ఇక్కడే. మరి నా ఒక్కదానికే ప్రమాదం ముంచుకొస్తుందా? మానసిక సంఘర్షణలో ఈ నగరం పట్లున్న ఆసక్తి ఒకవైపు, అతని సాన్నిధ్యం పట్లున్న మక్కువ ఒకవైపు పోటీ పడుతున్నాయి. నా శరీరం నిలువునా రెండు భాగాలుగా చీలిపోయి తలపడుతుంది. చివరికి గెలుపు మక్కువ వైపే మొగ్గు చూపింది. నగరం నుంచి తప్పుకోమంది.